Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము మే నెల 3వ తారీఖు 2025. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము. మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను. ఆ గొప్ప వ్యక్తి దేవుని సేవకుడైనా, సంఘ సంస్కర్త అయినా, ఎవరైనా కానీ గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే వారి గురించి మాట్లాడిన తర్వాత వారి నుండి స్ఫూర్తిని పొందుకొని మన జీవిత కాలంలో మనం ఎంత మటుకు చేయగలమో అంతవరకు చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. ప్రతి శనివారము మరొక ప్రశ్న వేస్తున్నాను. వీరందరూ వారి జీవితకాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? దేవుని రాజ్య వ్యాప్తికి మనం ఏం చేస్తున్నాం? ఈరోజు మన యొక్క డిస్కషన్కు నేను ఐడా సోఫియా స్కడర్ గురించి తీసుకున్నాను. ఈమె 1870వ సంవత్సరం డిసెంబర్ నెల 9వ తారీఖున జన్మించి 1960 సంవత్సరం మే 24న ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈమె భారతదేశంలోని మూడవ తరం అమెరికన్ మెడికల్ మిషనరీ. ఆమె బుబోనిక్ ప్లేగ్, కలరా మరియు కుష్ఠవ్యాధికి వ్యతిరేకంగా పోరాడటం ద్వారా భారతీయ మహిళల దుస్థితిని మెరుగుపరచాలని కోరింది. 1918లో ఆమె భారతదేశంలోని వెల్లూరులో క్రైస్తవ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ అనే బోధనాసుపత్రులను ప్రారంభించింది. ఇప్పుడు చాలా ఫేమస్గా మనము మాట్లాడుకుంటున్న వెల్లూరు క్రైస్తవ మెడికల్ హాస్పిటల్ ఆమె స్థాపించింది. స్కడర్ 1902లో మేరీ టాబర్ స్కెల్ హాస్పిటల్ను ప్రారంభించింది. ఆమె బాలికల కోసం మాత్రమే మెడికల్ స్కూల్ను ప్రారంభించాలని నిర్ణయించుకుంది. కానీ అప్పటికే చాలామంది వచ్చి మరి అడ్మిషన్ దొరకక వెళ్ళిపోతున్నారు. అందుకని తిరిగి ఆమె 1928లో వెల్లూరులోని బగాయం వద్ద 200 ఎకరాల్లో హిల్ సైట్ మెడికల్ స్కూల్ క్యాంపస్కి పునాది వేసింది. 1928లో మహాత్మా గాంధీ వైద్య పాఠశాలను సందర్శించారు. కళాశాల మరియు ఆసుపత్రి కోసం నిధులను సేకరించడానికి స్కడర్ అనేకసార్లు యునైటెడ్ స్టేట్స్కి వెళ్లారు. తర్వాత 1945లో కళాశాల పురుషులతో పాటు స్త్రీలకు కూడా తెరవబడింది. గొప్ప సేవ చేసిన మహా గొప్ప మహిళ ఈమె. ఆమె గొప్ప సేవకి 1960లో అప్పటి భారత రాష్ట్రపతి అయిన రాజేంద్ర ప్రసాద్ స్కడర్ను గొప్ప మహిళ అని ప్రశంసించారు. ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకి వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.